దేవుని బిడ్డలారా, మీ అందరి కోసం ఈ ఉదయకాలం ఒక చిన్న ప్రార్థన చేయబోతున్నాను. మీరందరూ కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థన చేసుకుని వెళ్ళి పరీక్షలు రాసి విజయవంతంగా దేవుణ్ణి మహింపరచాలని కోరుతా ఉన్నాను. ఈ దినమే కాదు, ఈ పరీక్షలన్నింటిలో కూడా ప్రతిరోజు ఈ ప్రార్థన మీ ముందుంచుకొని ప్రార్థనలు ఏకీభించి పరీక్షకు వెళ్ళాలని ప్రభు పేరట నేను కోరుతా ఉన్నాను. ప్రార్థన. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, మహోన్నతుడైన మా దేవ, యేసు క్రీస్తు యొక్క పరిశుద్ధ రక్తాన్ని చేత పట్టుకొని మీ కృపాసనం చేరి ప్రార్థన చేస్తున్నాను. మీరు ఎల్లప్పుడూ మా ప్రార్థనలు ఆలకిస్తున్నందుకు స్తోత్రము నాయనా. ఈ ఉదయకాలం ప్రభువా, మా బిడ్డల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. ఈ సంవత్సరమంతా వారు కష్టపడి చదివి క్రమముగా తండ్రి తమ స్కూల్స్కి, విద్యా సంస్థలకు వెళ్ళి సంవత్సరాంతమున ఈ పరీక్షలకు సిద్ధపడుచుండగా మీ కృపను కోరుకుంటూ ఉన్నాను. మా బిడ్డలందరికీ ప్రభువా, మీ గాయములలో దాచబడి ఉన్న ఆరోగ్యాన్ని అనుగ్రహించమని, మీ రక్తపు కంచె వేసి వారి రాకపోకలను కాపాడమని, తమరి దేవదూతల పరిచర్యను తోడుగా అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. పరీక్షలు వ్రాయించిన బిడ్డలందరికీ మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. మానసికంగా నూతన బలమును, ధైర్యమును ఇవ్వండి ప్రభువా. రాకపోకల్లో ప్రత్యేకమైన కాపుదలనివ్వండి. ప్రయాణపు అవాంతరాలు, ఆటంకాలు జరగకుండా కాపాడండి. ఏ విద్యార్థి కూడా ఎక్కడ ఒక్క నిమిషము కూడా ఆలస్యము కాకుండా పరీక్షా కేంద్రాలకి నిర్ణీత సమయం కంటే ముందే క్షేమంగా, ఆరోగ్యంగా చేరుకోవడానికి మీరు కృపదయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అనవసరపు ఆందోళనలు కానీ, బలహీనతలు కానీ ఏ బిడ్డలో జొరబడకుండా మా బిడ్డలను కాపాడమని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. ఈ సంవత్సరపు కష్టం మరొక విద్యా సంవత్సరం ఏమాత్రం వ్యర్థం కాకుండా తమరి కృపదయచేయమని మా బిడ్డల పక్షంగా ప్రార్థన చేస్తున్నాను. తండ్రి, ఈ ఉదయ కాలం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. జ్ఞానము కొదవగా ఉంటే అడగమన్నావు, అడిగితే ఇస్తానన్నావు, అడిగిన ప్రతి వారికి ఇస్తానన్నావు. ఇదిగో బిడ్డల పక్షంగా ప్రార్థన చేస్తున్నాను. ఎవరికి ఏ విషయములో కొదవ ఉన్నదో తండ్రి, ఆ సబ్జెక్టులో విస్తారమైన జ్ఞానమును, ప్రభు రసజ్ఞతను అనుగ్రహించండి. సమృద్ధిగా జ్ఞాపక శక్తిని దయచేయండి. చక్కని ప్రత్యుత్తరమిచ్చుట యెహోవా వలన కలుగును అని మీరు సెలవిచ్చిన వాగ్దానం మా బిడ్డల పట్ల నెరవేర్చండి. ప్రతి ప్రశ్నకు నాయన తగిన రీతిలో జవాబు రాయటం కృప దయచేయండి.
ఎఫ్రాయిము చేయి పట్టుకుని వానికి నడక నేర్పిన వాడు నేనే అన్నారు కదా, అదే కృపతో మా బిడ్డలు చేయి పట్టుకుని మీరు పరీక్షలు రాయించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. జీవితంలో ఒక మెట్టు పైకి ఎక్కడానికి, చదువులలో ఒక మెట్టు ప్రభు పైకి ఎక్కడానికి నీ కృప మా బిడ్డలకి ఎంతో అవసరమని ప్రాధేయపడుతున్నాను తండ్రి. తండ్రి, రకరకాల కారణాలతో ప్రభా చదువులో వెనకబడ్డ వారిని జ్ఞాపకం చేసుకోండి. విస్తారమైన కృప వారికి దయచేయండి నాయన. విఫలులకు సఫలుల దేవుడిని మాట్లాడిన దేవుడు కనుక వారిని ఒకసారి దర్శించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. యెహోవా యందు భయభక్తులు కలిగించు ఆత్మతో పాటుగా జ్ఞాన వివేకములకు ఆధారముగా ఆత్మను యేసు నామములో బిడ్డల మీదకి విడుదల చేస్తా ఉన్నాను తండ్రి. ఆశ్చర్యకరమైన సహాయం చేయండి తండ్రి. జ్ఞానాత్మతో నింపమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. క్రీస్తు యేసు నందు మీకు అన్ని విషయములో అత్యధిక విజయముందన్న వాగ్దానం వారికి నెరవేర్చండి. రకరకాల ఆటంకాలు, బలహీనతలు, శోధనలు, అయ్యో మతి మరుపు, వీటి కారణమవుతున్న దుష్టాత్మలను, అపవిత్రాత్మలను యేసు నామములో బంధించి నాశనం చేస్తున్నాం. ప్రతి విధమైన బలహీనపరచు ఆత్మను యేసు నామములో బంధించి నాశనం చేస్తున్నాం ప్రభా. అది ఏ పరీక్ష అయినా ప్రభా, అది ఏ కోర్సు అయినా మా తండ్రి, అయ్యా బిడ్డలు ఎవరైనా మీరు జ్ఞాపకం చేసుకోమని అన్ని జనుల్లో ప్రభువా, నామకార్థులలో తండ్రి నీకు మహిమ తేగలిగే సాక్ష్యాలు వచ్చినట్లుగా బిడ్డల్ని కనికరించమని ప్రార్థన చేస్తున్నాను. ఎగ్జామినేషన్లో కానీ తండ్రి, పేపర్ కలెక్షన్లో కానీ, వాల్యుయేషన్లో కానీ ఎక్కడ మానవ తప్పిదాలు, సాంకేతిక లోపాలు లేకుండా మీరు కనికరించి కాపాడండి. మొత్తం మీద పరీక్షలలో బిడ్డకు తోడుగా ఉండి తండ్రి జయం అనుగ్రహించమని, ధైర్యము దయచేయమని, జ్ఞాపశక్తిని దయచేయమని, రసజ్ఞతను దయచేయమని, సమయోచితమైన కృప దయచేయమని, క్రీస్తు యేసునందు మీకు అన్ని విషయంలో అత్యధిక విజయముందన్న వాగ్దానం నెరవేర్చగలరని మా బిడ్డలందరినీ చేతుల్లో పెడుతూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క శాశ్వతమైన ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడు యేసయ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము, నడిపింపు, కాపుదల బిడ్డలారా మీకును మీరు రాయబోతున్న పరీక్షలలో సంపూర్ణంగా తోడై అత్యధిక విజయం అనుగ్రహించి మీ ద్వారా తానే మహిమ పొందునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, సిల్వ రక్తమే జయం. ప్రభు యేసు నామములో మీకందరికీ సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్. God bless you children. May God be with you. All the best.